హలో అండి, welcome to NewZealand muchatlu with Ratna. ఇవాళ మా గార్డెన్లో చిన్న హార్వెస్ట్ వీడియో ఉంది, పదండి నాతో పాటు వచ్చేయండి. ఇక్కడ రోజ్ పెద్దదయింది. ఇదిగో ఫస్ట్ వచ్చేసి ఆరెంజెస్ కోసుకుందాం. ఈ ఆరెంజెస్కి మంచి ఫ్యాన్ బేస్ తయారైంది. అందరూ నన్ను అడుగుతున్నారు కూడా ఆరెంజ్ చెట్టు ఎలా కేర్ తీసుకోవాలని చెప్పి. యాక్చువల్గా ఇక్కడ న్యూజిలాండ్లో ఉన్న టెంపరేచర్స్ ఆరెంజెస్ పండడానికి బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. అదొక రీజన్ ఈ చెట్టు ఇంతలా కాయడానికి రీజన్. ఇక్కడ టెంపరేచర్స్ చాలా తక్కువ ఉంటాయి కదా, అది ఆరెంజెస్కి మంచిగా హెల్ప్ అవుతుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కనిపిస్తుంది కదా, కింద ఉన్న మట్టి మొత్తం ఆర్గానిక్ మట్టి, అందులో ఎర్త్వార్మ్స్ కూడా ఉన్నాయి. న్యాచురల్గా అది ఫెర్టిలైజ్ చేస్తూ ఉంటుంది అనమాట. భూమి గుల్లగా ఉంటుంది. ఈ చెట్టుకి నేను స్పెషల్గా ఎక్కువ కేర్ అంటూ ఏం తీసుకోను. దీనికి వాటర్ అది ఇస్తూ ఉంటాం అంతే. నార్మల్గా వానలు కూడా ఎక్కువ పడుతున్నా ఆ వాటర్ కూడా డైలీ పెట్టాల్సిన పని ఉండదు. సో ఈ చెట్టుకి నేను తీసుకునే కేర్ అయితే చాలా తక్కువ. దీనికి కాయలు మాత్రం మంచిగా వస్తాయి. మెయిన్లీ టెంపరేచర్స్ హెల్ప్ అవుతుందండి. లో టెంపరేచర్స్ ఈ మొక్కకి చాలా అవసరం. మన ఇండియాలో అంటే బాగా హై టెంపరేచర్స్ ఉంటాయి కదా, అందుకే పెంచినా కానీ ఇంత ఈల్డ్ అయితే ఉండదు. మట్టి కూడా మంచి సారవంతంగా ఉండడంలో హెల్ప్ అవుతుంది. ఎండిపోయిన ఆకులు రాలి మళ్ళీ అవి ఫెర్టిలైజర్ కింద అయిపోతూ ఉంటాయి. నేను అందుకే ఎండిపోయిన ఆకులు ఏమి క్లియర్ చేయను. ఇక్కడ ఉన్నవి ఈ గడ్డి ఇవంతా కలిపి మళ్ళీ ఫెర్టిలైజర్ కింద మారిపోతుంది అనమాట. సో కిచెన్ స్క్రాప్స్ అలాంటివే తప్ప నేనైతే ఫెర్టిలైజర్స్ లాంటివి ఏమి ఇవ్వలేదు దీనికి. బకెట్ ఫుల్గా ఆరెంజెస్ అయితే కోసుకున్నాను. ఇక్కడ చూసారా, మా పెద్ద ఆరెంజెస్ కూడా కలర్ మారుతున్నాయి, లైట్గా ఎల్లో కలర్ వచ్చినాయి. కొన్ని రోజులు అవి కూడా తయారవుతాయి. ఇంక ఇవి ఎలా ఉంటాయో టేస్ట్ చేయాలి.
ఈ పువ్వు చూడండి భలే ఉంది. రీసెంట్ వానల తర్వాత పూసింది ఈ పువ్వు, భలే ఉంది కదా. నిమ్మకాయలు ఇంకొన్ని రోజుల్లో ఇవి తయారవుతాయని అనుకుంటున్నా. పర్సిమన్ చెట్టు లాస్ట్ వీక్ అయితే చాలా వదిలేం కాయలు. ఇప్పుడు కోద్దామని వస్తే ఒక్కటి కూడా లేదు, మొత్తం బర్డ్స్ తినేసినాయి, చెట్టు మొత్తం ఖాళీ అయిపోయింది. ఇవాళ పానీపూరి చేసుకుందామని కొంచెం పుదీనా కోసుకుంటున్నా. మొన్నటి వరకు పుదీనా మంచిగా ఉండేది, ఇప్పుడు కొంచెం ఎండలు తగ్గినాక ఇది ఎందుకో కానీ ఇలా బ్లాక్ అయిపోతుంది పుదీనా, అంత ఫ్రెష్గా ఉన్నట్టు అనిపించట్లేదు. ఇది వరకునైతే చాలా మంచిగా ఉండేది. లాస్ట్ టైం ఈ ఫ్లవర్స్ గురించి వీడియో పెట్టాను కదా, వంగ పువ్వుల్లా ఉన్నాయి ఇవేంటో తెలిస్తే చెప్పండి అని. కొంతమంది ఉస్తికాయలని నాకు కామెంట్ చేశారు. కాకపోతే ఉస్తికాయ ఫ్లవర్ వైట్గా ఉంటుందని ఎవరో చెప్పినట్టు గుర్తు. సో కొంచెం డౌట్ ఉంది, ఏమనుకోకుండా ఒకసారి మళ్ళీ క్లారిఫై చేస్తారా నాకు? ఇవి అంటే తెలిసి తెలియకుండా తినడం ఎందుకు అని భయం వేస్తుంది. ఉస్తికాయలకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పారు, అందుకే ఒక్కసారి మళ్ళీ అడుగుతున్నాను. మీకు ఎవరికైనా తెలిస్తే ఇవేంటో ఒకసారి కామెంట్ చేయండి. ఉస్తికాయ ఫ్లవర్ వైట్ అని ఒకళ్ళు చెప్పారు, అందుకని నా డౌట్ అంతే. నిమ్మకాయలు ఏమన్నా తయారయ్యావేమో అని చూస్తున్నా. ఇవి కంప్లీట్గా ఎలాగో మారే కొయ్యాలో అప్పుడే కొయ్యాలో లేదో కూడా అర్థం కావట్లేదు. ఎప్పుడు కోసినా తయారవ్వట్లేదు ఇవి. ఇంకొన్ని రోజులు వెయిట్ చేయాలి వీటిని వాడుకోవాలంటే. లైట్గా అయితే కలర్ మారాయి, చూడాలి ఇంకా.
చిట్టి తల్లి. దా. మీకు ఇంకో విషయం తెలుసా? మా ఆరెంజెస్ సీడ్లెస్ వెరైటీ, అసలు సీడ్స్ ఉండవు ఇందులో. రోజు ఇన్ని ఆరెంజెస్ తినాలంటే బోర్ కొట్టి అప్పుడప్పుడు జ్యూస్ కూడా చేసుకుంటున్నా వీటితో. టేస్ట్ అయితే బాగుంది. అప్పుడు ఇట్లా ఇదిగోండి మా గార్డెన్లో పూసిన కొత్త పువ్వు అన్నమాట. ఇది ఒక వెరైటీ ఫ్లవర్, ఇంకా ఎక్కడా కనపడదు. మా స్పెషల్ గార్డెన్ ఫ్లవర్ అన్నమాట. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది వేరెవర్ we go అక్కడికి ఫాలోస్ అన్నమాట. ఈ పువ్వు అక్కడక్కడ అక్కడ కనిపిస్తా ఉంటది మా గార్డెన్లో. బాగుంది కదా పువ్వు.
హలో పువ్వు.
ఇక్కడున్న నిమ్మ చెట్టు కాయలు చూడండి, సైజు బత్తాకాయ సైజుల్లో ఉన్నాయి. ఇక్కడ పైన కాయలేదు, ఓన్లీ కింద కొమ్మకి మాత్రమే కాసింది. కానీ అన్ని పెద్ద పెద్ద కాయలు. ఇదైతే ఎల్లో అయ్యే వరకు ఆగాలి మనం. బాగా పెద్ద సైజు అవుతాయి, ఇంతకంటే పెద్దగా అవుతాయి. ఇది ఓన్లీ కింద కొమ్మ మాత్రమే కాసింది ఈ చెట్టు. మీకు ఒక వింత విచిత్రాన్ని చూపిద్దామని చెప్పి తీసుకెళ్తున్నాను. నేను ఫస్ట్ టైం చూసి షాక్ అయ్యాను. ఇదిగో నేను చూపిస్తా అన్న వింత ఇదేనండి. మా చెట్టుకి ఏనుగు తొండం వచ్చినట్టు ఇంత తొండంలా వచ్చింది. నేను ఫస్ట్ చూసి షాక్ అయ్యాను. కానీ ఇది దగ్గర నుంచి చూస్తే ఈ తొండం మొత్తం చిన్న చిన్ని మొగ్గలు ఉన్నాయి, గుత్తులు గుత్తుల కింద. ఈ మొగ్గలన్నీ ఏ కలర్ పూస్తాయా అని నేను ఆశ్చర్యంగా ఎదురు చూస్తున్నాను. చాలా రోజులైంది తొండం మొలిచి, కానీ ఇప్పటి వరకు అయితే పువ్వు పూయలేదు. ఇందులోంచి ఏ కలర్ ఫ్లవర్స్ వస్తాయో మీరు ఏమైనా గెస్ చేస్తారా? మీరు ఏ కలర్ వస్తుందని అనుకుంటున్నారో అది గెస్ చేసి కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
ఈ తొండం చూడండి, నాకంటే హైట్ ఉంది. కొంచెం లావెండర్ కోస్తున్నా. రూమ్లో అలా ఫ్లవర్ వాజ్లో పెడితే మంచిగా రూమ్ ఫ్రెషనర్లా రిఫ్రెషింగ్గా ఉంటుంది. అందుకని కొద్దిగా లావెండర్ కూడా కోస్తున్నా. రూమ్లోకి సరిపోతుంది. ఇవి గడ్డి పువ్వులు నాకు రోడ్ సైడ్ కనిపిస్తే తెచ్చుకున్నాను. ఫ్లవర్ వాజ్లో ఇలా ఫ్లవర్స్కి కాంబినేషన్గా పెట్టుకోవడానికి బాగుంటుందని. ఇవి ఇందాక కోసం లావెండర్స్. వీటి స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఈ రెండు combination white and lavender combination బాగుంటుందని ఇలా సెట్ చేస్తున్నా.
రూమ్లో ఎలాంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్గా రూమ్ ఫ్రెషనర్ రెడీ అయిపోయినట్టే. లావెండర్ స్మెల్తో రూమ్ అంతా బాగుంటుంది. నేను చేసిన ఫ్లవర్ వాజ్ ఎలా ఉంది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel NewZealand muchatlu with Ratna. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతటి వరకు బాయ్ బాయ్.